మనకు తోడుగా ఉంటూ మనల్ని ఆయన కాచి కాపాడుతున్నందుకు దేవునికి స్తోత్రాలు. ఈరోజు ప్రతిరోజు దేవుని యొక్క వాగ్దానాలను మనం పొందుకుంటూ ఉన్నాం. దేవుడు వాక్యము ద్వారా మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. వాక్యమైన దేవుడు మనల్ని వాక్యంలో బలపరుస్తూ ఉంటున్నాడు. వాక్యమైన దేవుడు మనల్ని ఆదరిస్తుంటున్నాడు. వాక్యమైన దేవుడు మనల్ని ఓదారుస్తున్నాడు. వాక్యమైన దేవుడు మనల్ని లేవనెత్తుతూ ఉంటున్నాడు. ఈ ఉదయకాలమున కూడా ఆ వాక్యమైన దేవుడు మనతో మాట్లాడబోతూ ఉంటున్నాడు. ప్రతిరోజు వాగ్దానములు కాదు, కానీ మన జీవితాలలో కొన్ని హెచ్చరికలు కూడా దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉంటున్నాడు. మనం ఎక్కడ ఏ రీతిగా సరిచేసుకోవాలో మనల్ని దేవుడు మనల్ని వాక్యముతోనే మనతో మాట్లాడతాడు. ఈరోజు యోహాను సువార్త 8వ అధ్యాయం 11 వచనంలో మనం చూసినట్లయితే ఇక్కడ ఒక స్త్రీతో యేసు ప్రభు మాట్లాడుతూ చెప్తూ ఉంటున్నాడు. మనం ఒకసారి చదువుకుందాం. ఆమె లేదు, అందుకు యేసు, నేనును నీకు శిక్ష విధింపను, నీవు వెళ్ళి ఇక పాపము చేయకుమని ఆమెతో చెప్పెను. యేసుక్రీస్తు ప్రభు ఒక స్త్రీతో అంటున్నాడు, నేను కూడా నీకు శిక్ష విధింపను, నువ్వు ఇంకా వెళ్ళి పాపము చేయకున్నట్టు బ్రతుకు అని యేసుక్రీస్తు ప్రభు చెప్తుంటున్నాడు. 8వ అధ్యాయం మొదటి నుంచి 11 వచనాలు మనం చూసినట్లయితే ఇక్కడ కొంతమంది వ్యక్తులు ఒక స్త్రీని పట్టుకుని వచ్చి యేసయ్య దగ్గరికి తీసుకొని వచ్చారు. ఎందుకు తీసుకుని వచ్చారు అంటే ఆమె పాపంలో పట్టుబడి ఉంది. ఎటువంటి పాపంలో ఆమె పట్టుబడింది? ఆమె వ్యభిచారము చేస్తుండగా పట్టుబడింది. కాబట్టి అక్కడ ఉంటున్న శాస్త్రులను, పరిసయ్యులను, అనేకులు వ్యభిచారంలో పట్టబడిన ఆ స్త్రీని యేసు ప్రభుకు తీసుకొని వచ్చి, ఇదిగో పాపము చేస్తూ ఈమె పట్టబడింది కాబట్టి మరి మోషే ఇచ్చిన ధర్మశాస్త్రము ప్రకారము పాపము చేసిన ఈమెను రాళ్లతో కొట్టి చంపాలి అని ఉంది కదా, మరి నీవు ఈమెకు ఏమని చెప్తావని అడిగినప్పుడు యేసుక్రీస్తు ప్రభు కొద్దిసేపు మౌనంగా ఉన్నాడు. వారు యేసుక్రీస్తు ప్రభును ఒత్తిడి చేస్తుండగా యేసుక్రీస్తు ప్రభు ఒక మాట అన్నాడు, మీలో ఎవరు పాపము లేనివాడు మొట్టమొదట ఆమె మీద రాయి వేయవలెను అని చెప్పాడు. ఎవరైతే మీరు పాపము చేయకుండా ఉన్నారో అట్టివారు మొట్టమొదటిగా ఈమెను రాళ్లతో కొట్టండి అన్నాడు. మరి అక్కడ కొద్దిసేపు అయినాక ఆగి చూస్తే పిల్లల నుంచి పెద్దల వరకు మొదలుకొని ఎవ్వరు కూడా ఆమెను ఒక్క రాయి కూడా వేయకుండా అందరు అక్కడి నుంచి స్థలాన్ని ఖాళీ చేసి వెళ్లిపోయారు. కారణం ఏమో తెలుసా? పాపము చేసిన అందరూ పాపము చేసిన వారే. అందుకే నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, అందరూ త్రోవ తప్పి పాపము చేసి ఏకరీతిగా నశించిపోతున్నారు, ఒకే రీతిగా తప్పుడు మార్గంలో వెళ్లిపోతున్నారని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నా ప్రియమైన వాళ్ళ, పాపము చేయని మనుషులు భూమి మీద ఎవరు ఉండరండి. ప్రతి ఒక్కరు ఏదో ఒక చిన్న తప్పు పెద్ద తప్పు చేస్తున్నాం. కానీ దేవుడు తన ఉచితమైన కృపను బట్టి ప్రతి బిడ్డను కూడా ఆయన మరి రక్షించి సహాయము చేసే దేవుడు అంటున్నాడు.
ఈ ఉదయకాలము కూడా దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈ రోజు నీతో నాతో సూటిగా ఆయన చెప్తూ ఉంటున్నాడు. ఒకవేళ మనం వ్యభిచారము చేస్తున్నాము, వ్యభిచారంలో పట్టబడలేదేమో, కానీ ఇక్కడ మనము కూడా తెలిసి తెలియక ఎన్నో తప్పులు మనము చేస్తూ ఉంటున్నాం. ఈరోజు చుట్టూ ఉన్న వారు మన మీద నిందలు మోపాలని, మనల్ని అవమానపరచాలని సాతానుడు మన నిలబడి ఉంటుండగా, యేసుక్రీస్తు ప్రభువు కూడా ఆ స్త్రీకి చెప్పినట్టుగానే ఈ రోజు మనతో చెప్తూ ఉంటున్నాడు. మనం ఏం చేయాలి? ఇదిగో ఆ పాపంలో పట్టబడిన ఆమెను యేసుక్రీస్తు ప్రభు నువ్వు పాపము చేయొద్దని చెప్పాడు. ఆమెకు ఒక నూతన జీవితాన్ని యేసయ్య ఇచ్చాడు. ఒక కొత్త బిగినింగ్, ఒక్క కొత్త ఆరంభాన్ని ఆమె జీవితంలో యేసయ్య ఇచ్చాడు. ఆమెను యేసుక్రీస్తు ప్రభు అంటాడు, నువ్వు వెళ్ళమ్మా, నువ్వు నూతనంగా మారు అంటున్నాడు. నీ పాత అలవాట్లు, నీ పాత పద్ధతులు, నీ పాత స్వభావమును నువ్వు వదిలిపెట్టి, ఇదిగో ఏ రీతిగా అయితే రక్షణ పొందుకున్నప్పుడు నువ్వు నూతనంగా ఉంటావో ఆ రీతిగా ఆమెను కూడా జీవించమని యేసు చెప్తూ ఉంటున్నాడు. మనం ఇక్కడ గమనించవలసిన విషయం ఏమంటే, ఎంత పాపినైనను కూడా యేసు ప్రేమిస్తాడు. ఎంత పాపినైనను కూడా యేసుక్రీస్తు ప్రభు యాక్సెప్ట్ చేస్తాడు. మనము దేవుని యొక్క ప్రేమను మనము చూసేవారిగా ఉండాలా. ఆయన ఆమెను ఏమంటాడంటే, నువ్వు మారాలి, నీ బ్రతుకు మారాలి, నీ జీవితము మారాలి, నీ స్వభావము మారాలి అని ఆమెకు చెప్తూ ఉంటున్నాడు. ఈరోజు మనము కూడా అనేకులు, మరి ఆ రోజు ఆ స్త్రీ యేసు ముందు ఏ రీతిగా నిలబడిందో మనము కూడా ఈ ఉదయకాలమున ఒకవేళ యేసుక్రీస్తు ప్రభు ముందు పాపము చేసిన వారిగా మనం నిలబడ్డామేమో, తప్పులు చేసిన వారిగా మనం నిలబడ్డామేమో, అతిక్రమములు చేసిన వారిగా మనం నిలబడ్డామేమో. మీరు అనొచ్చు, మేము వ్యభిచారం చేశామా? వ్యభిచారం అనే కాదు, కానీ నా ప్రియమైన వారులారా, ఒకవేళ నేత్రాశ కావచ్చు, దురాశ కావచ్చు, నాది అనే స్వభావం ఉండొచ్చు, గర్వం ఉండొచ్చు, అహంకారం ఉండొచ్చు, ఏది పాపం ఉండొచ్చు, వేషధారణ ఉండొచ్చు, మరి అతిక్రమములు చేస్తూ ఉండొచ్చు, దేవుని ఆజ్ఞకు లోబడుకోకుండా ఉండొచ్చు, నువ్వు దేవుని వాక్యానికి వ్యతిరేకంగా నువ్వు పనిచేస్తూ ఉండొచ్చు. ఏ పాపము చేసినా కూడా ఈరోజు నువ్వు దేవుని ఎదుట నిలబడి ఉన్నావు. మరి యేసుక్రీస్తు ప్రభు అంటున్నాడు, నీ ఇష్టానుసారమైన జీవితం నువ్వు జీవిస్తుంటున్నావు, నువ్వు భయభక్తులు లేని జీవితం జీవిస్తుంటున్నావు, దేవుని వదిలిపెట్టేశాము, మన స్వంత ఆలోచనతో, మన స్వంత తలంపులతో, మన స్వంత ప్రభావముతో మనము ఏదో చేసుకోవాలని తెలియకనే పాపాలు చేస్తూ మనము ఉన్నామేమో. నా ప్రియ సహోదరుడా సహోదరి, ఈరోజు నీకొక శుభవార్త. ఈరోజు ఉదయం దేవుడు నిన్ను మాట్లాడుతూ ఉంటున్నాడు. ఇదిగో నువ్వు పాపము చేత, నువ్వు దుఃఖముతో, భారముతో, వేదనతో నువ్వు బాధపడుతూ, అయ్యో నేను ఎట్లా బాగుపడతాను, నేను ఏ రీతిగా ఈ పాపం నుండి బయటికి రాగలను, అయ్యో ఒకవేళ నేను ఏదో ఒక రోజు నా పాపంలో నేను పట్టుబడతానేమో అని నువ్వు భయముతో కృంగిపోతున్నావేమో, నువ్వు అధైర్యపడుతున్నావేమో, నువ్వు బాధపడుతున్నావేమో, నువ్వు దుఃఖిస్తున్నావేమో, ఈ ఉదయకాలమున దేవుడు నీతోనే మాట్లాడుతుంటున్నాడు. నా ప్రియ సహోదరుడా, సహోదరి, వాక్యం ఉంటున్న మీతో దేవుడు మాట్లాడుతుంటున్నాడు. ఆయన అంటున్నాడు, ఇదిగో నేను నిన్ను క్షమిస్తున్నాను, నీకు నూతన జీవితాన్ని నేను ఇవ్వబోతుంటున్నాను, నూతన జీవితమును నేను నీకు ప్రసాదించబోతుంటున్నాను. కాబట్టి నా ప్రియమైన వాళ్ళారా, నూతన జీవితము మనకు ఆటోమేటిక్ గా రాదమ్మా. మనం ఏం చేయాలంటే, మనకు నూతన జీవము కావాలనుకున్నప్పుడు, నూతనమైన జీవితాన్ని మనం జీవించాలనుకున్నప్పుడు మొట్టమొదటిగా మనము యేసు ప్రభుని మన స్వంత రక్షకునిగా అంగీకరించుకోవాలి. మనం ఆయనను పొందుకుంటేనే ఆయన మనలను మన పాపముల నుండి విడిపించగలుగుతాడు, మన శాపముల నుండి మనల్ని విడిపించగలుగుతాడు, మనల్ని ధైర్యపరచగలుగుతాడు. ఈరోజు నువ్వు యేసుక్రీస్తు ప్రభుని అంగీకరించకుండా నీ పాపాలన్నీ పోవాలంటే అది కుదరదు. నువ్వు యేసుక్రీస్తు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించుకున్నప్పుడు మాత్రమే నీ జీవితంలో ఆయన కార్యాన్ని చేయడానికి సమర్థుడైతున్నాడు. ఈ ఉదయకాలమున పాపములో పట్టుబడిన స్త్రీను యేసు ప్రభు అంటాడు, అమ్మా నువ్వు ఇక పాపము చెయ్యొద్దు, నువ్వు వెళ్ళు, నూతన జీవితం, నూతన ఆరంభం నువ్వు ఆరంభించు, ఇదిగో నేను నీకు తోడైటాను అన్నట్టుగానే ఈరోజు అదే దేవుడు నీతో నాతో మాట్లాడుతుంటున్నాడు. రహస్య పాపాలు మనం చేస్తుంటున్నాం, మనుషులకు కనబడకుండా ఎన్నో తప్పులు మనం చేస్తూ ఉంటున్నాం. ఆ తప్పులన్నీ కూడా మనం ఎదుటగా పెట్టుకున్నాం. ఈరోజు యేసుక్రీస్తు ప్రభు ముందు నిలబడే అవకాశం మనకు వచ్చింది. ఇదిగో అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు దేవుని కృపను కనికరాన్ని పొందుకుంటాడు. అవును, ఉదయకాలమున దేవుని కృప కనికరము పొందుకోవాలంటే యేసుక్రీస్తు వైపు మాత్రమే నువ్వు చూడాలి. ఇదిగో యేసుక్రీస్తు ప్రభు నిన్న నేడు నిరంతరం ఒకే రీతిగా మారని దేవుడిగా ఉంటున్నాడు. నిన్ను క్షమించడానికి ఆయన ఇష్టపడుతున్నాడు, నిన్ను రక్షించడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. నువ్వు పాపము చేయకుండా నీతి అయిన మార్గములో, సత్యమైన మార్గములో నువ్వు నడవాలని ఆయన కోరుకుంటున్నాడు. ఇంకొక అవకాశాన్ని నీకు నాకు ఈరోజు ఇస్తున్నాడు. మనందరికీ ఒక నూతన అవకాశాన్ని దేవుని ఇస్తున్నాడు. ఇదిగో ఈ రోజు నుంచి నువ్వు పాపము చేయకుండా ఉండు, ఆపివేయి, నీ మార్గమును సరి చేసుకో, సరైన మార్గంలో నువ్వు నడుచు, నీతి మార్గంలో నడుచు, యథార్థంగా నువ్వు బ్రతుకు అని యేసయ్య అంటున్నాడు. మరి ఆ నీతి అయిన మార్గం, యథార్థతలో మార్గంలో నువ్వు నడవడానికి నువ్వు సిద్ధంగా ఉంటున్నావా? నువ్వు నీ జీవితాన్ని మార్చుకో. నీ జీవితాన్ని మార్చుకోవాలని యేసు ప్రభు ఆశపడుతూ ఉంటున్నాడు. ఇంకా పాపంలోనే జీవిస్తున్నావేమో, ఇంకా త్రాగుడులోనే, ఇంకా వ్యభిచారంలోనే, ఇంకా జూదములోనే, ఇంకా అబద్ధములోనే, ఇంకా మోసములోనే, ఇంకా గర్వములో, అహంకారములో, ద్వేషములో, మూర్ఖత్వములో ఒకవేళ నువ్వు జీవిస్తూ ఉన్నట్టయితే ఈ ఉదయకాలము దేవుడు నీతో నాతో మాట్లాడుతుంటున్నాడు. నా ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుని బిడ్డలారా, దేవుని మీరు అవమానపరచొద్దండి, దేవుని మోసపరచాలనుకోద్దండి.
ప్రతిదీ చూచుచున్న దేవుడు, నువ్వు హృదయ అంతరంగం నెరిగిన దేవుడు. ఈరోజు ఆ వ్యభిచారంలో పట్టబడిన స్త్రీని క్షమించినట్టుగా నిన్ను క్షమించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మరి నీ పాపంలో ఒప్పుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉంటున్నావా? ఇక పాపము చేయకుము అంటున్నాడు. దేవునికి ఇష్టం లేనివి ఇంకా మన జీవితంలో ఉన్నాయనే కదా అర్థం. దేవుడి వాక్యంతో మాట్లాడుతున్నాడంటే మనం ఇంకా రహస్యముగా తప్పులు చేస్తూ ఉంటున్నాం. ఈరోజు దేవుని క్షమించమని అడుగుదామా? ఆ రోజు ఆ స్త్రీ ఉచితంగా నూతన లైఫ్ని, జీవితాన్ని పొందుకొని పోయి తన జీవితాన్ని బాగు చేసుకోగలిగింది. ఈరోజు ఈ యొక్క డిసెంబర్ నెల 9వ తారీఖు 2024 సంవత్సరంలో దేవుడు ఒక కొత్త అధ్యాయాన్ని నీ జీవితంలో ఆరంభించాలని ఆశపడుతూ ఉంటున్నాడు. ఒక నూతనమైన అధ్యాయాన్ని ఆరంభించి నీ జీవితాన్ని సుఖంగా మార్చాలనుకుంటున్నాడు. నీ జీవితాన్ని ఆశీర్వాదకరంగా మార్చాలనుకుంటున్నాడు. నిన్ను క్షమించాలని ఆయన ఆశపడుతుంటున్నాడు. మరి ఉదయకాలమున దేవుని దగ్గరకు వచ్చి దేవా నన్ను క్షమించమని అడగగలుగుతావా? ఆ ధైర్యం, అట్టి ధైర్యము నీకుందా? ఆయన నిన్ను మరి గొప్పగా నిన్ను ఆస్వాదించాలని ఆశపడుతుంటున్నాడు. ఆయన నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాడు. ఆయన నీ కొరకు ఎదురు చూస్తుంటున్నాడు. తప్పిపోయిన కుమారుని కొరకు తండ్రి ఎదురు చూసినట్టుగా యేసయ్య ఉదయకాలం నీ కొరకు ఎదురు చూస్తూ ఉంటున్నాడు. రా, యేసు ప్రభు దగ్గరకు వచ్చి నీ తప్పులు ఒప్పుకో, ఆయన నీ పాపాలను క్షమిస్తాడు. ఇక పాపము చేయకుండా క్రీస్తు కొరకు పరిశుద్ధులుగా, నీతిమంతులుగా, యథార్థవంతులుగా మనం బ్రతకాలనేది ఆయన కోరిక. కాబట్టి ఉదయకాలమున దేవుడిచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుందాం. మన బ్రతుకులను మనం మార్చుకుందాం. క్రీస్తు కొరకు సాక్షి బిడ్డలుగా నిలబడదాం. నువ్వు ఎక్కడున్నావో అక్కడ క్రీస్తు కొరకు సాక్షిగా నువ్వు ఉండాలి. నువ్వు ఏ గ్రామంలో ఉన్నావో, ఏ పట్టణంలో ఉన్నావో, ఏ వీధిలో ఉన్నావో, ఏ సంఘంలో ఉన్నావో ఆ సంఘంలో క్రీస్తు కొరకు సాక్షి బిడ్డగా. ఒకప్పుడు ఈ వ్యక్తి అబద్ధికుడు, ఒకప్పుడు మోసము చేసేవాడు, ఒకసారి గర్వముతో ఉండేవాడు, ఈరోజు క్రీస్తు కొరకు తన జీవితాన్ని మార్చుకున్నాడు అని ఇతరులు మన గురించి సాక్ష్యం చెప్పే రీతిగా ఉండాలి. అవును, ఈరోజు మనం యేసుక్రీస్తు ప్రభు కొరకు మన జీవితాలను మార్చుకొని ఆయన సన్నిధిలో మనం నిలబడదాం. ఆయనకు సాక్షి బిడ్డలుగా ఉందాం. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.